B9 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ప్రెస్ క్లబ్ నందు కొత్తగూడెం మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరంగల్లో జరిగే బీఆర్ఎస్ బహిరంగ సభ చారిత్రాత్మకమైందని, భారతదేశం మొత్తం వరంగల్ సభపై దృష్టి పెట్టిందని, తెలంగాణలోని ఊరువాడ కదులుతున్నాయన్నారు. రేపు తెలంగాణ రాష్ట్రం మొత్తం గులాబీమయం అవుతుందని, గ్రామాలు పట్టణాల నుండి స్వచ్ఛందంగా ప్రజలు ముందుకు వస్తున్నారని, వరంగల్లోని ఎల్కతుర్తి బహిరంగ సభ ప్రాంగణం సుందరవంతంగా తీర్చిదిద్దారని తెలిపారు. 2 రోజుల ముందు నుండి అనేక ప్రాంతాల నుండి ప్రజలు స్వచ్ఛందంగా పాదయాత్రలో వరంగల్ చేరుకుంటున్నారని, బీఆర్ఎస్ 25 సంవత్సరాల రజోత్సవ సభ 100 ఏళ్ల వరకు గుర్తుండేలా జరుగుతుందని, నాడు నేడు రేపు తెలంగాణకు కేసీఆర్ రక్షకుడు అన్నారు. సభకు 10 లక్షల మంది వస్తారని మొదట అంచనా వేసిన 15 లక్షల మంది వరకు సభకు తరలి రావడం జరుగుతుందని, కాంగ్రెస్ పార్టీకి దిమ్మ తిరిగేలా వరంగల్ సభ ఉంటుందని, ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను కాంగ్రెస్ తుంగలో తొక్కిందన్నారు. ఎన్నికలు ఎప్పుడు జరిగినా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలన ఒక స్వర్ణయుగమని అన్నారు. తెలంగాణలో ఒక రాక్షస పాలన నడుస్తుందని వనమా అన్నారు.
నమస్కారం. మొట్టమొదటిసారిగా బ్రహ్మాండ పాత్రికేయుల భవనం రోడ్డు పక్కనే అందంగా తీర్చిదిద్దారు. ఈ రాష్ట్రంలో పాత్రికేయులు వస్తున్న మరి ప్రత్యేక మీటింగ్ అవసరం. ఇది మీరందరూ కూడా అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మొట్టమొదటిసారిగా ఈ పాత్రికేయ భవనంలో ఒక చరిత్రాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని ఉద్దేశించి
కొంచెం కిందకి సెక్యూరిటీ అవసరం లేదు.
పాత్రికేయ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. వేదిక మీద ఉన్న అందరూ నాయకులు, కార్యకర్తలు, పాత్రికేయ మిత్రులారా, రేపు అనగా 27వ తారీఖు వరంగల్లో జరిగేటువంటి బహిరంగ సభని ఒక చరిత్రాత్మక సభ, కని విని ఎరగని రీతిలో రాబోయే 100 సంవత్సరాలకి కూడా చెరిగిపోని విధంగా ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక చరిత్రాత్మక సమావేశం వరంగల్ సభ. లోపల ఎంతోమంది ఎన్నో పార్టీలు ఉన్నా చేసిన ఇటువంటి సభ మొట్టమొదటిగా దాదాపు 15 లక్షలు, ముందు 10 లక్షలు అనుకున్నాం, కానీ 15 లక్షల మంది రేపు మీటింగ్లో జరగబోతా ఉంది.
ఎక్కడ చూసినా జనం ప్రభంజనం. ఏ ప్రాంతం చూసినా, తెలంగాణలో ఏ ప్రాంతం చూసినా, ఏ వాడ చూసినా, ఏ గ్రామం చూసినా, ఏ పట్టణం చూసినా, ఏ పల్లె చూసినా రేపు జరగబోయే చరిత్రాత్మకమైన సభని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఎవరికి వాళ్ళు మేము వెళ్ళాలి, ఈ సభను చూడాలి, కేసీఆర్ యొక్క ప్రసంగాన్ని వినాలి, ఈ చరిత్రాత్మకమైనటువంటి యొక్క కార్యక్రమంలో మేము కూడా పాల్గొనాలనే ఉద్దేశంతోనే ప్రతి గ్రామం, ప్రతి పల్లె, ప్రతి వాడ, ప్రతి బస్తీ కూడా ఎవరికి వాళ్ళు స్వయంగా ముందెళ్తే బాగా ఉంటుంది, మేము ఈ సభకి ముందుండాలనే ఉద్దేశంతోనే రేపు ఈ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. విభిన్న విధంగా రాబోయే రోజుల్లో ఇటువంటి సభ నభూతో నా భవిష్యత్ అనే విధంగా సభ జరగబోతా ఉంది. మరి మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు, మనందరి ఆదర్శ నాయకుడు ఉన్నటువంటి ఈ సభను వినాలి, ఈ సభను చూడాలి. ఏమో బ్రహ్మాండంగా అంటున్నారు ఎవరికి వాళ్ళు. ఏ గ్రామం చూసినా, ఏ పల్లె చూసినా, ఏ పట్టణం చూసినా ఈ అందరూ చూడాలి, మేము చూడాలి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ యొక్క సభని, ప్రసంగాన్ని వినాలని వరకు ఉబ్బిరు చూస్తున్నారు. నాకు తెలిసినంతవరకు అయితే 42 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి రాజకీయ నాయకుడిగా ఉన్న నేను, కానీ నవ్వుతూ నవ్వించగా రాబోయే తరాల వారు లోగడ ఉన్నవారు, కానీ రాబోయే వారు కూడా ఇంత బ్రహ్మాండ సభ జరిగింది అనే విధంగా ఈ కేసీఆర్ సభ జరగబోతా ఉంది. అందుకనే నేను ఈ సభ వేదిక మీద ఈ యొక్క పార్టీకి మీడియా నేను అందరినీ కోరుతా ఉన్నా. రేపు ఉదయం 9 గంటలకి మన ప్రాంతంలో, మన నియోజకవర్గంలో ఉదయం 8:30కి అక్కడ నేను ఉంటాను. నేను కూడా ఆ సభకి ముందుంటాను. నేను కూడా మొత్తం వేలాది మంది తరలి వస్తూ ఉన్నారు. ఎవరికి వాడు కూడా మేమంతా ముందుకు వచ్చి మేము వస్తాం, మేము వస్తాం, ఈ సభ వినాలి, మమ్మల్ని తీసుకెళ్ళాలి అని ఆతృత చెందుతున్నారు కార్యకర్తలు, ప్రజలు కూడా.
2 రోజుల నుంచి నిన్న అక్కడ పోతే మళ్ళీ ఈ యొక్క అవకాశం దొరుకుతుందో ముందుండాలనే ఉద్దేశంతో 2 రోజుల నుంచే పాదయాత్రగా జనం తరలి వస్తూ ఉన్నారు. ఈ సభా వేదిక మీద ఎవరికి వాళ్ళు ముందుండాలి. నేను ఈ సభను చూడాలి, ప్రసంగం వినాలి. ఈ సభ జన నవ్వుతో నా భవిష్యత్తు జరగనట్టు ఈ సభ బ్రహ్మాండంగా జరగబోతా ఉంది. సభ దాదాపుగా 1250 ఎకరాలు, 1250 ఎకరాలు స్వచ్ఛందంగా ఈ 1250 ఎకరాల్లో ఉన్నటువంటి రైతులు పూర్తిగా ఎవరి వాడు ఫ్రీగా ఎవరి వాడు వచ్చి మేము మా స్థలం ఇస్తామని చెప్పి 1250 ఒకే వేదిక మీద ఉండి ఒకే విధంగా మరి సభ జరగబోతా ఉంది. ఈ 1250 ఎకరాల్లో రైతులు ఉన్నారు, పేద చిన్న రైతులున్నా కూడా ఈ సభా వేదికని మేము ఇస్తాం, మా స్థలం ఇస్తామని చెప్పి 1250 ఎకరాన్ని ఒకే విధంగా చదును చేసి చుట్టూ మొత్తం పహారీలాగా అందరి విధంగా అద్భుతంగా తీర్చిదిద్దే విధంగా 1250 ఎకరాల్లో సభ జరగబోతా ఉంది.